Hare Krishna. మళ్ళీ ఇంకొక కథ అడుగుతున్నాడు. ఇది ఒక్క కథ చెప్తా ఈ వారంలో, నెక్స్ట్ వీక్ మళ్ళీ రెండు కథలు చెప్తా. అదే ఈ కథ నీకోసం, ఎందుకంటే ఇంతకుముందు సార్ మా గురుగారి కోసం చెప్పిన, ఇది మీలాంటి చిన్నపిల్లల కోసం. ఒక అడవిలో ఒక సింహం ఉండేదంట. సింహంకు ఉన్నటువంటి ఒక కరేజ్ ఏంటంటే, ఆ సింహం నాదే ప్రపంచం అనుకుంటుంది. ఏది ప్రపంచం? అడవి ప్రపంచం. దానికి ఏది ప్రపంచం అంటే అడవే నా ప్రపంచం అనుకుంటుంది. ఆ అడవిలో ఆ సింహం ఏం చేసేదంటే, ఏది పడితే ఏ ఏది దొరికితే అది తినుకుంటూ పోయేదంట. ఏది దొరికితే అది, కుందేలు కనపడితే కుందేలు, తాబేలు కనపడితే తాబేలు, తోడేలు కనపడితే తో తోడేలు, ఏది కనపడితే అది, ఏనుగు కనపడితే ఏనుగు, ఏది కనపడితే నక్క, పిల్లి, ఏదనకుండా వదలకుండా తినుకుంటూ పోయేదంట. అయితే ఇట్లయితే కాదు, ఇట్లా చేయాలి, దీంతోనే ఎట్లా తప్పించుకోవాలో మనం అని ఒకరోజు ఆ అడవిలో ఉన్నటువంటి అన్ని జంతువులు సమావేశం ఏర్పాటు చేసుకున్నాయంట. జిరాఫీ, తోడేలు, కుందేలు, అవి ఇవి అన్ని జంతువులు, నక్క, పిల్లి, పిట్ర అనకుండా ఈ సింహం నుంచి మనం ఎట్లనైనా చేసి ఏదైనా చేసి తప్పించుకోవాలి. తప్పించుకోకపోతే మాత్రం అందరం చచ్చిపోతాం. చచ్చిపోయే తర్వాత విషయం, క్షణక్షణం చచ్చిపోతాం, బతుకుతాం. ఎప్పుడు ఎవరిని వాటి చంపుతుందో తెలియదు. మనకు ఆకలి అవుతుంటుంది, బయటకు బయటకు వస్తామా అంటే సింహం ఉంటుంది, ఎప్పుడు ఎవరిని పట్టుకొని తింటుందో తెలియదు. ఎట్లా చేయలేదు దీన్ని దీన్ని నిరోధించాలి అని చెప్పి అన్నీ ఒక దగ్గరకు వచ్చి కూర్చొని మీటింగ్ పెట్టుకున్నాం. మీటింగ్ పెట్టుకుంటే దాంట్లో తోడేలు ఒక పన్నాగం పన్నింది. ఏమని పన్నింది తెలుసా నాన్న? అయితే తోడేలు ఏం చెప్పిందంట, మనం అందరం ఒక నిర్ణయానికి వద్దాం. ఇప్పుడు ప్రతి క్షణం బ్రతుకుతూ చస్తున్నాం, చచ్చేదేదో రోజు చచ్చే వరకు హాయిగా బ్రతుకుతాం. అయితే ఎట్లా చేస్తే మనం హాయిగా బతుకుతాం చచ్చే వరకు? రోజు ఒకరు వంతుగా సింహం దగ్గరకు పోయి, రోజు ఒకరు వంతుగా సింహం దగ్గరకు పోయి ఆ సింహం దగ్గర దానికి ఆహారంగా మారిపోదాం. ఈరోజు నేను వస్తే రేపు నువ్వు వెళ్దు, ఇట్లా లైన్గా వెళ్దాం అని చెప్పి ఆ రోజు రా రాత్రి మాట్లాడుకుంటే మరుసటి రోజు ఉదయాన్నే సింహం దగ్గరకు వెళ్ళాం. వెళ్ళేం చేసినా అంటే, ఆ సింహం, మీ అడవికి మృగరాజువే, మీరు చెప్పినట్టుగానే మేము వింటాం, కానీ ఒకటి రోజు ఒక్కళ్ళం వస్తాం, ఆ ఒక్కళ్ళనే తిను, మిగిలిన వాటిలో ప్రశాంతంగా ఉండనియ్యి అని చెప్పి ఒక అగ్రిమెంట్కి వచ్చారు అందరు కలిసి. అగ్రిమెంట్కి వస్తే ఆ సింహం కూడా ఓకే రైట్ డన్ తల ఊపింది. రోజు ఒకరు రండి, ఈరోజు వచ్చారు కదా, ఎవరో ఒకరు నాకు మాత్రం ఎరైపోండి అని చెప్తే ఆ రోజు ఒక కుక్కని బలి తీసుకున్నది. ఆ రోజు దినం అయిపోయింది. మరుసటి రోజు జిరాఫీ వెళ్ళింది, జిరాఫీ తిన్నది. మరుసటి రోజు ఏనుగు వెళ్ళింది, ఏనుగు తిన్నది. మరుసటి రోజు నక్క వెళ్ళింది, నక్క తిన్నది. అట్లా కంటిన్యూగా కొనసాగుతూ ఉంది. ఒకరోజు కుందేలుకు దినం వచ్చింది. కుందేలు ఏం చేసింది తెలుసా?
ఈరోజు ఎట్టి పరిస్థితులు చేసి నేను ఒక్కని చస్తే కాదు, ఇంతమంది చచ్చిపోతున్నాం, దీని నుంచి మనం అందరం కలిసి బయటపడాలి. ఎట్లా బయటపడాలి? ఏదో రూపకంగా చేసి మనం ఇంతమందిని బతికించుకున్నాలి. లేకపోతే అడవిలో వన్యప్రాణులే లేకుండా పోతే, జీవ వ్యవస్థనే లేకుండా పోతుంది, ప్రకృతికి ఒక విలువనే లేకుండా పోతుంది అని చెప్పి బాగా ఆలోచన చేసింది కుందేలు. బాగా ఆలోచన చేసుకుంటా ఒక దగ్గర లేటు అట్లే ఉండి ఉండిపోయింది. ఉండిపోతుంటే ఆలోచన చేసి ఒక ఆలోచన తట్టింది. తట్టితే చక్క సింహంతో పోయింది. పోయి సింహంతో పోతే సింహం అప్పటికి లేట్ అయింది కదా, గాండ్రిస్తుంది, ఈరోజు ఇంత లేట్ అయింది బిడ్డ, ఇంతసేపు ఏం చేసినావు అని. పొంగ పొంగనే కుందేలు మీదకి దాడి చేయడానికి వచ్చింది. ఇట్లా వచ్చిన వాళ్ళకల్లా ఆగు ఆగయ్యా ఆగు మృగరాజా ఆగు మృగరాజా మృగరాజా, ఎందుకు ఇంత లేట్ అయినావు, నాకు ఎంత ఆకలి అవుతుంది తెలుసా అని చెప్పిందంట. సరే నీకు ఆకలి అవుతుంది కదా, నేను ఒక మాట చెప్తాను, చెప్పు, ఏం చెప్తావు? నేను వచ్చే దారిలోనే లేటు కాకుంటే ఈరోజు నేను కుందేలు చిన్నగానే ఉంటా, నీ ఆకలి తీరదని చెప్పి తొందర తొందర వస్తుంటే పరిగెత్తుకొని వస్తుంటే మధ్యలో నాకు ఒక సింహం కనిపించింది. ఆ సింహంతో నేను పోట్లాడినంటే, ఎందుకు పోట్లాడినావు? ఆ సింహం ఏం చెప్తుందంటే, మీ ఇంకొక సింహం లేదు, ఈ అడవికి మృగరాజు నేనే అని నీ గురించి చాలా విచిత్రంగా మాట్లాడుతూ హేళన చేసినట్లు మాట్లాడుతుంది, కావాలంటే నువ్వు నాతో పాటు రా చూపిస్తా అని చెప్పిందంట. అయితే ఆ కుందేళ్ళు చెప్తుంటే అట్లనా అని ఇంకా సింహానికి క్రోధం ఎక్కువగా నాన్న గాండ్రిస్తుంది. పోదాం పదా, ఏడుందో చూద్దాం, నేను తప్ప ఇంకో సింహం ఎక్కడి నుంచి వచ్చింది, నువ్వు నాకు ఆహారంగా మారమంటే కావాలని నీకు ఇవన్నీ అబద్ధాలు చెప్తున్నావు, నీ సింహం ఏడుందో చూద్దాం పా అని చెప్పింది. కుందేలు మెల్లగా ఇంకా సింహం మీదకి ఎక్కి ఇక్కడ మళ్ళు అక్కడ మళ్ళు ఇక్కడ మళ్ళు అక్కడ మళ్ళు అనుకుంటా మెల్లగా ఒక కొలను దగ్గరికి తీసుకొని పోయింది. ఆ కొలంలో ఆగు దిగు ఎక్కడుంది అని అడిగిందట. కుందేలు చెంగున కిందికి సింహం మీదకి వెళ్ళి కిందికి దిగి, సింహమా దీని లోపలుంది చూడు అని చెప్పిందంట. వంగిట్లా చూసింది. అది చూస్తే దాంట్లో సింహం కనిపించింది. గా ఇది ఆ అని గాండ్రిస్తే అందులో కూడా సింహం దాంట్లో ఆ అని గాండ్రిస్తుంది. చూసావా నీ మీద ఎంత కోపంగా ఉందో అని చెప్పిందంట. నీ మీద ఎంత కోపంగా ఉందో చూడు, నువ్వు నీకు చెప్తే నమ్మినావా అంటే అవును కదా అని చెప్పి దాన్ని ఏదన్నా చెయ్యి, ఆ సింహాన్ని చంపేస్తే రోజు ఆహారం మళ్ళీ మీకే అవుతాం, ఉన్నవని మీకే తినుకుంటుందో అని చెప్తే ఇది చకానికి లోపల దుంకేసింది, అయిపోయింది. కొలంలోకి దుంకేసింది. దుంకితే ఇది బయటికి రాలేక సింహం అక్కడికక్కడే ప్రాణాలు వదిలేసింది. కుందేలు సంతోషంతోన ఇంత ప్రాణాలను రక్షించడం అని చెప్పి చక్కగా మళ్ళా మిగతా జీవులతో పోయి ఇట్లా జరిగిందని చెప్తే ఆ రోజు అందరం మంచి పండుగ చేసుకుంటారు. అయితే ఇక్కడ ఇక్కడికి ముగిస్తుంది. దీంట్లో నీతి ఏంటి నాన్న అంటే, మనము క్రోధంగా ఉన్నా, కోపంగా ఉన్నా, బలంగా ఉన్నా ఎంత గట్టిగా ఉన్నా కూడా మన తెలివితోన మనం ఎంత చిన్నగా ఉన్నా ఎదుటి వారిని జయించవచ్చు. ఇది ఒక్కటి మాత్రం మనం కరెక్ట్ గుర్తుపెట్టుకుంటే మనం తప్పకుండా మన జీవిత గమ్యాన్ని మనం ఈజీగా, మనకి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, సింహం లాంటి ఎదురొడ్డి మన మన జీవితాలనే త్యాగం చేయడానికి ఎదురు వ్యక్తులు వచ్చినా కూడా మన తెలివితోనే తప్పించుకోవచ్చు. దీన్ని మనం దీంట్లో ఉన్నటువంటి సారాంశాన్ని మనం గ్రహిస్తే జీవిత గమ్యాలకు మనం ఈజీగా చేర్చుకోవచ్చు. అద్వైత్, ఇంకా ఇంతటితో ముగిస్తున్నాను. Thank you. Thank you.
So మిత్రులు చాలా మంచిగా చెప్పారు కదా, నెక్స్ట్ వీక్ మళ్ళీ చూద్దాం.